అనిల్ కుమార్ మన తెలుగువాడే, అబుదాబీకి వెళ్ళాడు. ఇతను 240 కోట్ల లాటరీ గెలుచుకున్నాడు. నేను ఏదో సాధారణమైన లాటరీ మ్యాటరే కదా, ఇది వీడియో చేసే అంత మ్యాటర్ ఇందులో లేదు అనుకున్నా. పూర్తిగా విచారిస్తే ఇతను 12 లాటరీ టికెట్లు కొనుక్కున్నాడు. అందులో ఒక లాటరీ టికెట్ మాత్రం తన కన్న తల్లి యొక్క పుట్టినరోజు దినానికి సంబంధించిన లాటరీ టికెట్ నెంబర్ తీసుకున్నాడు. వాళ్ళ అమ్మ పుట్టినరోజు దినం ఆ నెంబర్ తీసుకున్నాడు. ఇతని అదృష్టం బాగుంది, ఆ నెంబరే తగిలింది. ఎంత తగిలింది అంటే 100 మిలియన్ దినార్లు తగిలింది. అంటే వాళ్ళ దేశం కరెన్సీ అంటే 10 కోట్ల దినార్లు. అదే మన దేశం లెక్కలో దానిని తీసుకుంటే 240 కోట్ల రూపాయల విలువ. దాదాపుగా అతని జీవితం అయితే ఇంకా సెటిల్ అయిపోయినట్లే కదా. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, అయినా అటువంటి వాళ్ళు ఆగరు. మళ్ళీ కూడాను ఏ లాటరీల మీదనో ఏ రేసుల మీదనో, ఇప్పుడు నాకు 240 కోట్లు వచ్చిండాయి కదా, ఇంకా నాకు 2000 కోట్లు కూడా ఇలాగే వస్తాయి, లేదా 20,000 కోట్లు కూడా ఇలాగే వస్తాయి. ఇలా వాటి మీదే పాకులాడుతూ వచ్చింది కూడాను పోగొట్టుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు మన భారతదేశంలో. ఇప్పుడు ఒక వ్యక్తి 10 రూపాయలతో జూదం ఆడాడు. 10 రూపాయలకు అతనికి ఒక 10 లక్షలు గెలిచాడు. ఇంకా ఆట ఆపేయచ్చు కదా, అతను ఆపడు, మళ్ళీ మళ్ళీ వెళ్తాడు, పోగొట్టుకుంటాడు. ఇటువంటి పిచ్చి పనులు చేయకోకుండా గనక ఈ అనిల్ కుమార్ గనక ఆ వచ్చిన డబ్బుతో ఈ జూదాలు ఇటువంటివి కాకుండా ఏదైనా మంచి బిజినెస్లు చేసుకుంటే నాకు తెలిసి అతని జీవితం బాగుపడే అవకాశం ఉంది. ఇది నా అభిప్రాయం మిత్రులారా, మీ అభిప్రాయం ఏమిటి?